నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు ఉండవల్లి సీతానగరం సమీపంలో కేఎల్ రావు కాలనీ ప్రక్కగా డెల్టా కాలువ మీద స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూద్దాం. ఈ త్రీ రోడ్డుకి కనెక్టివిటీ ఉండే విధంగా ఇక్కడ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు చూడండి. భారీ క్రేన్ల సహాయంతో ఈ విధంగా పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఈ బ్రిడ్జి పూర్తయినట్లయితే సీతానగరం నుండి డైరెక్ట్గా అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి కూడా ఇటువైపుగా వెళ్ళిపోవచ్చు. సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీగా ఉండే రోడ్డు అనమాట ఇది. ఈ బ్రిడ్జి అంటే జాతీయ రహదారి గౌతమ్ బుద్ధ రోడ్డు ఎన్హెచ్ పదహారు నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డుకి మధ్య మార్గంలో ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేస్తున్నారు. ఈ ప్రాంతం అంతా కేఎల్ రావు కాలనీ సీతానగరం లిమిట్స్లో మనం చూస్తున్నాం. అటువైపు ఉండవల్లి, ఇటువైపు సీతానగరం అన్నమాట. పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. దాదాపుగా డెబ్బై కోట్ల ఖర్చుతో నిర్మాణ పనులు చేపట్టారు. మంగళగిరి విజయవాడ గౌతమ్ బుద్ధ రోడ్డు ఇది. అటువైపుగా సీతానగరం కొండ. నిత్యం రాకపోకలు సాగించేందుకు వాహనాలు బాగా రద్దీగా ఉండే ప్రాంతం అన్నమాట. ఇదంతా పూర్తయినట్లయితే అమరావతి రాజధానికి త్వరితగతికి వెళ్ళేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది ఉండవల్లి కరకట్ట మీదుగా వెళ్తున్నారు. అటువైపుగా ప్రమాదాలు జరుగుతున్న ఉద్దేశంతో ఇటువైపు నాలుగు లైన్లు ఉండే విధంగా ఈ స్టీల్ బ్రిడ్జిని నిర్మాణ పనులు చేపట్టారు. పీడబ్ల్యూడి వర్క్షాప్ ప్రక్కనే కేఎల్ రావు కాలనీలో మనం చూస్తున్నాం అన్నమాట. ఎన్హెచ్ పదహారు తాడేపల్లి ఎన్హెచ్ పదహారు ఈ స్టీల్ బ్రిడ్జి కనెక్టివిటీగా ఉంటుంది. అంటే అమరావతి రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్డు ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మధ్యలో రెండవ దశ పనులు అటువైపుగా సీడ్ యాక్సెస్ రోడ్ పనులు కూడా వేగవంతం చేశారు. ఆ పనులు ఈ పనులు పూర్తయినట్లయితే డైరెక్ట్గా విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా ఈ బ్రిడ్జి మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ప్రాంతం వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అంటే కరకట్ట మీద వెళ్లకుండా డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం కరకట్ట మీదుగా వాహనాలు వెళ్తున్నాయి. అది చాలా ఇబ్బందిగా ఉందనే ఉద్దేశంతో ఇటువైపుగా నిర్మాణ పనులు చేపట్టారనమాట. ప్యాకేజీ టూ క్రింద స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు ఈ కాలువ గుంటూరు ఛానల్ కాలువ మీద నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. ఇదంతా డైరెక్ట్గా ఉండవల్లి సెంటర్కి వెళ్ళిపోవచ్చు. విజయవాడ ఉండవల్లి సెంటర్ మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి తాడేపల్లి వెళ్ళిపోవచ్చు. తాడేపల్లి మంగళగిరి గుంటూరు నేషనల్ హైవే అనమాట. ఇదంతా ఎప్పుడు నిత్యం రద్దీగా రాకపోకలతో ఉండే ప్రాంతం అన్నమాట ఇది. ఈ రోడ్డును కూడా ఈ సమీప ప్రాంతంలో వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఈ చెట్లు కూడా భవిష్యత్తులో తొలగిస్తారని చెప్తున్నారు. ఇది విస్తరణ చేసినట్లయితే ఇటు నుంచి డైరెక్ట్గా తేలిగ్గా వెళ్ళిపోవచ్చు అనమాట అమరావతి రాజధానికి.
ఈ ప్రాజెక్ట్ పూర్తి అయితే అటు విజయవాడ నగరం నుంచి వచ్చేవారికి కానీ, మంగళగిరి నుంచి వచ్చేవారికి కానీ, తాడేపల్లి నుంచి వెళ్ళేవారికి కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఈ ప్రాంతంలో ప్రజలు చాలా వ్యాఖ్యానం చేస్తున్నారు. భవిష్యత్ తరాలని దృష్టిలో పెట్టుకొని మౌలిక వసతులు కల్పించే దిశగా ఈ విధంగా ప్రాజెక్టులు నిర్మాణం చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ సమీప ప్రాంతంలో ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఉండవల్లి శివారు ప్రాంతంలో కేఎల్రావు కాలనీలో మనం ఈ కాలువ మీద స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. సీడ్ యాక్సెస్ రోడ్డుకి అనుసంధానం చేయటం వల్ల ప్రయాణాలు త్వరితగతిన అమరావతి రాజధానికి వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే మంతెన సత్యనారాయణ గారి అటువైపుగా ఆసుపత్రి వైపుగా కాకుండా ఇటుగా వెళ్ళినట్లయితే నేరుగా పది నిమిషాల్లోనే అమరావతి రాజధానికి చేరుకునే అవకాశం ఉంది. ఆ ఉద్దేశంతోనే ఇక్కడ వేగవంతంగా నిర్మాణ పనులు చేపడుతున్నారు. దాదాపుగా మూడు నెలల్లో పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారనమాట. అటువైపుగా పిల్లర్లు కూడా తయారవుతున్నాయి, ఐరన్ పిల్లర్లు. ఆ పిల్లర్ని ఈ క్రేన్ల సహాయంతో సెట్ చేస్తారనమాట. ఇక్కడ పీడబ్ల్యూడి వర్క్షాపు సమీపంలోనే ఆ పనులు వేగవంతంగా చేస్తున్నారు. సాయిల్ టెస్ట్ కూడా పూర్తి అయిపోయినాయి. పిల్లర్లు పనులు చేస్తున్నారు, రాడ్ బెండింగ్ వర్క్ చేస్తున్నారు. ఈ విధంగా ఈ ఐరన్ ఫ్రేమ్వర్క్స్ మొత్తం అటుగా తయారు చేసి ఆ మొత్తం ఇక్కడ యంత్రాల సహాయంతో భూమిలోకి సెట్ చేస్తున్నారనమాట. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఈ పనులు వేగవంతం పెంచారనే చెప్పాలి. అమరావతి రాజధానిలో అన్ని రోడ్లు కూడా వేగవంతంగా చేసినట్లుగానే ఈ రోడ్డు కూడా కనెక్టివిటీ ఉన్నట్లయితే ఈ ప్రాంత ప్రజలకి ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా తాడేపల్లి నుంచి వెళ్ళే వారికి ఎంతో ఉపయోగకరంగానే చెప్పచ్చు. భవిష్యత్ తరాలని దృష్టిలో పెట్టుకొని, పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇలా నిర్మాణాలు చేపట్టారని చెప్తున్నారన్నమాట. కరకట్ట రోడ్డు ప్రయాణం కొద్దిగా ప్రమాదకరంగా మారింది కాబట్టి, చిన్న రోడ్డు కాబట్టి ఎక్కువ మంది వెళ్ళటానికి అవకాశం కల్పించే దిశగా ఇక్కడ ఈ విధంగా పనుల్ని వేగవంతం చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా కొంతవరకు పూర్తి అవుతుందని చెప్తున్నారు. అంటే వెంకటపాలెం వరకు పూర్తి అయింది. వెంకటపాలెం నుంచి ఉండవల్లి ప్రాంతంలో ఇటీవల తారు రోడ్డు కూడా వేశారు. ఈ ప్రాంతంలో ఇది లింకు కలిపినట్లయితే త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం ఉంటుందన్నమాట. ఈ త్రీ రోడ్డు అమరావతి రాజధానిలో అన్ని రోడ్లకి కూడా కనెక్టివిటీ ఉండే విధంగా నిర్మాణాలు చేపట్టారు. పెద్దదైన ఈ త్రీ రోడ్డుకి లింకు కలవడం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ త్రీ రోడ్డు అమరావతి రాజధానికి ఒక వెన్నెముక లాంటిది అని చెప్పవచ్చు. అన్ని రోడ్లకి అన్ని గ్రామాలకి కనెక్టివిటీ ఉండే విధంగా ఆ రోడ్డుని రూపకల్పన చేశారు. దొండపాడు నుంచి వెంకటపాలెం వరకు అటువైపుగా పూర్తి అయిపోయింది. వెంకటపాలెంలో సగం లాగిన పనులన్నీ పూర్తి చేస్తున్నారు. వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు మూడో దశ నిర్మాణ పనులు కూడా వేగవంతం చేస్తున్నారు. ఈ మూడవ దశలోనే ఇక్కడ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా పూర్తి చేస్తున్నారు. ఈ మొత్తం కనెక్టివిటీ అయినట్లయితే నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు నుంచి అమరావతి రాజధానిని పది నిమిషాల్లో నేరుగా చేరుకునేందుకు అవకాశం కలుగుతుందన్నమాట. ఈ విధంగా కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ప్రక్కనే ఈ నిర్మాణాలు చేపడటం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈ ఉండవల్లి ప్రాంత రైతులు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. అదేవిధంగా ఉండవల్లి వెంకటపాలెం సమీపంలో కూడా మధ్యలో కొంత రోడ్డు ఆగింది. ఆగిన రోడ్డును కూడా పూర్తి చేస్తున్నారు. వెంకటపాలెం నుంచి అటువైపుగా సీడ్ యాక్సెస్ రోడ్డు కొన్ని నిర్మాణాలు కూడా వేగవంతం చేశారు. ఈ విధంగా అన్ని నిర్మాణాలు త్వరితగతిన పూర్తయినట్లయితే ఇటువైపుగా తొందరగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా ఉండవల్లి సెంటర్ వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు, ఇది సీతానగరం కొండ అనమాట. సీతానగరం కొండ ప్రక్కనే మనం చూస్తున్నాం. భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని ఈ నిర్మాణాలు చేపట్టామని చెప్తున్నారు. ఈ విధంగా పిల్లర్ల కోసం భారీ యంత్రాల క్రేన్ల సహాయంతో ఆధునిక యంత్రాలతో నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు కార్మికులు. చూడండి, ఈ విధంగా ఈ పైపులను కానీ అటు నుంచి ఇటు మార్చడానికి కానీ వారికి కావాల్సిన మెటీరియల్ తెచ్చుకోవడానికి ఈ క్రేన్లు బాగా ఉపకరిస్తున్నదని చెప్పాలి. నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతం అన్నమాట. ప్రకాశం బ్యారేజీ వైపు వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించిన వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు సీతానగరం వైపుగా మనం చూస్తున్నాం. ఇదంతా సీతానగరం ప్రాంతం అన్నమాట. అటువైపు Undavalli limits, Seethanagaram K L Rao colony అన్నమాట ఇదంతా. ఇటువైపుగా ఇండ్లను కూడా తొలగించారు. అటువైపు కొన్ని ఇండ్లను కూడా ఈ పూర్తి అయ్యాక తొలగిస్తారని చెప్తున్నారు. వారికి వేరే చోట కూడా ఇండ్లను కేటాయించారు. ఈ ప్రాంతంలో గతంలో ఇండ్లు తొలగించారనమాట. ఈ రోడ్డు విస్తరణలో భాగంగా వారికి వేరే చోట కూడా కేటాయించేశారు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రోడ్ల విస్తరణ కార్యక్రమాలు, కొన్ని ప్రాంతాల్లో ఆఫీసర్స్ బిల్డింగ్ నిర్మాణాలు వేగవంతంగా జరుగుతున్నాయనే చెప్పాలి. అన్ని ప్రాంతాల్లో కూడా పనులు వేగవంతంగా జరగడం వల్ల త్వరితగతిన అమరావతి అభివృద్ధి చెందే దిశగా మనం చూడొచ్చు అనమాట. ఇటీవల సిఆర్డిఏ కార్యాలయం కూడా ప్రారంభించారు. పనులు కూడా సిఆర్డిఏ కార్యాలయం నుంచే పనులు జరుగుతున్నాయన్నమాట. గతంలో సిఆర్డిఏ కార్యాలయం విజయవాడలో ఉండేది. ప్రస్తుతం రాయపూడి సమీపంలో సిఆర్డిఏ కార్యాలయాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారు. అప్పటి నుంచి పనులన్నీ అక్కడి నుంచే జరుగుతున్నాయి అన్నమాట. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ కూడా, అంటే పురపాలక శాఖ కూడా అక్కడి నుంచే కార్యక్రమాలు చేస్తున్నారనమాట. అంటే పనులు మొత్తం అక్కడే చేస్తున్నారు. ఈ విధంగా అన్ని హెచ్ఓడీలు కూడా సిఆర్డిఏ కార్యాలయానికి మార్చుతున్నారు. ఇలా మార్చడం వల్ల ఏంటంటే పనులు త్వరితగతిన ముందుకెళ్లేందుకు అవకాశం ఉందన్నమాట. కేఎల్ రావు కాలనీ సీతానగరం లిమిట్స్లో స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఉండవల్లి సెంటర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఉండవల్లి సెంటరు, మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.